నమస్కారం హెచ్కే సిక్స్ టీవీ ప్రతిక్షణం ప్రజాహితం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న వైఎస్ షర్మిళ పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది గుర్తుందా పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది గాలి తీసుకెళ్లి ఇచ్చారు ప్రైవేటైజ్ చేశారు ఇచ్చారు ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవితం వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లో అసలు లేదు ఇప్పుడు వేదాటకి ఇచ్చారు వాళ్ళు వేరే చేస్తారు అదే జరగబోతుంది ఇది కూడా దీని ప్రైవేట్ అందుకే చెప్తున్నా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు నేనే కాదు రాహుల్ గాంధీ గారి కూడా తీసుకొస్తాను రాహుల్ గాంధీ చేత కూడా ఇది ప్రైవేటైజ్ వీల్లేదు నేను ఒప్పుకోదు అని రాహుల్ గాంధీ గారి చేత కూడా నీకు మాటిస్తానని చెప్తున్నా కూడా రాహుల్